సినిమాలో కూడా ఈ మాట గ్యారంటీ అది.
వచ్చుడు కాదే, మా అమ్మ రా అంటున్నా నేను.
నేను నేను అందరం తిరుగుదాము,
నేను మా అమ్మ రా అంటున్నా నేను రోజు డే డైలీ వాకింగ్లో కలిసాను రోజు వన్ అవర్
పాటు ఓట్లు కూడా కురిపించే బాధ్యత నీది.
నేను లోపల లోపల కూడా మొత్తం నడుస్తుంది.
డిస్కషన్ మాకు.
నేను కాంగ్రెసే కానీ ఈసారి మనసు చంపుకున్నా, ఇక్కడ నుంచి వచ్చేసి ఈటలకు నాకు అట్లా అది.
Thank రాజేందర్ అన్న వాళ్ళ కోడలన్న.
ఆహా, ఓకే
నా కోడలు మేడం వాళ్ళు చెల్లె
గంజాడు. ఎందుకంటే మొన్న ఒకడు ఒక మాట అన్నాడు, రాజేంద్ర అన్నాడు బుల్లెట్ అది ఏదో మాట్లాడినాడు. ఆ మాట నాకు చాలా ఇక్కడ తాకింది. ఏందో చూపిస్తా అని చెప్పి నేను అనుకున్నా ఇక.
అంతేగా, గెలిచినాక చూపిస్తాము.
ఎందుకంటే అది నువ్వు ఇట్లా అట్లా మా నీ దమ్ముంటే నువ్వు నీ నువ్వు మాట్లాడుకోవాలి, ఇంకోళ్ళ గురించి మాట్లాడే అవసరం ఏముంది?
తప్పు అది. అవును,
ఇటలోనే మొన్న మాట అన్నాడు, నాకు నచ్చలే. అప్పుడు అనిపించింది నువ్వు మా మనుషులే ఇట్లా అంటావు కదరా, నేను ముదిరాజే తాకింది నాకు ఇక్కడ చూపిస్తాం ఏమంటే ఏందో అనుకున్నా.
నీకు చేతనైతే నీకు అని. ఆహా, ఓకే.
ఇక లోపల లోపల బాగా నడుస్తుంది.
ఓకేనా? నువ్వు ఒక్కడే కదా, నీతో పాటు వంద మంది ఎక్కేయాలి అది.
ఏ నేను చెప్తున్నా ఇక్కడ తాకింది నాకు అది, ఎక్కడ కాదు ఇక్కడ తాకింది తెలుసా. అలాగే నాగరాజు గిట్ట మొన్న అన్నకు బాగా క్లోజే, ప్రజల రూమ్ తీసుకుండు. మొన్న చెప్పిండు అన్న ఇటు ఒకసారి వచ్చే ఉంది ఇటు కలుద్దాం అన్నాడు. లేదన్న ఖచ్చితంగా డన్ అని చెప్పిన. ఈసారి యేసుడు మాత్రం కన్ఫామే, ఏం లేదు టెన్షన్ అవసరం లేదు.
Thank you అన్న.
ఖచ్చితంగా మల్కాజిగిరిలో గిట్ట ఒక మేడం ఉంటుంది, నంబర్ ఇస్తా, పది ఓట్లు ఆమె, ఆమె నంబర్ని అన్నకి ఇస్తా, అటు వెళ్ళినప్పుడు కలవండి.
అని చెప్పి మనం ఒక్కరు కదా, మనకి ఇస్తే మనం చేయాలి.
కలుస్తాం.
పది ఓట్లు ఆమె కన్ఫర్మ్ చెప్పింది, బరాబర్ బీజేపీ అని చెప్పిన బ్రాహ్మణ్స్ ఆమె నంబర్ ఇస్తాడు అన్నకు. నేను అయిపోయింది, మీరు ఏం ఎండలో కష్టపడకురి, దాని చూడే ఏం లేదు,
వెళ్ళొస్తామన్న.
తిరిగే తిరిగే.
తిరిగే తిరుగురి వేసే చేద్దాం. కానీ ఆడ మాట అంటే చాలా బాధ అనిపించింది నాకు అది.
చేస్తాం.
ఆ, ఆ.
అది అది తెలుసు మాకు, ఏ విధంగా ఏం చేయాలనేది తెలుసు మాకు.
అన్నా ఇప్పుడు ముస్లిమ్స్ వేయడానికి రెడీ ఉన్నారన్న, ముస్లిమ్సే.
ఆ, తెలుసు, అది ఐడియా ఉంది మాకు.
ఉమ్, అదే అన్న. ఇక మీకు చెప్పే అవసరం లేదు, ఎడ్యుకేటెడ్.
చెప్పాలి అందరికి, మీరు యూత్ కాబట్టి మీరు చెప్తే పది మంది వింటారు. వెళ్ళొస్తామన్న.